ప్రత్యేక యోగాలతో ఈ రాశుల వారికి ధనయోగం. డిసెంబర్ చివరి వారంలో శుక్రుడు, కుజుడు, బుధుడు, గురుడు సంచారం చేయబోతున్నాయి. దీనివల్ల కొన్ని ప్రత్యేక యోగాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఈ గ్రహాల సంచారం వల్ల ఏర్పడిన ప్రభావం మొత్తం 12 రాసుల వారిపై పడుతుంది. ప్రధానంగా కొన్ని రాసుల వారిపై ప్రత్యక్షంగా పడటం వల్ల ఊహించని లాభాలు పొందుతారు. ఆయా రాసుల వారి వివరాలను తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి గ్రహాల సంచారం వల్ల ఈ రాశివారికి ఊహించని లాభాలు కలుగుతాయి. డిసెంబర్ చివరి వారం నుంచి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి దూర ప్రయాణాలున్నాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు ఈ సమయంలో సులభంగా పూర్తవుతాయి. వృషభరాశి. వృషభరాశి కొన్ని చిన్న సమస్యలు కూడా రావచ్చు. దీంతోపాటు ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. జీవిత భాగస్వామితో సంప్రదించి సలహాలు తీసుకుని చేసే పనుల్లో ఖచ్చితంగా విజయం ఉంటుంది. ఎదుటివారితే మాట్లాడే సమయంలో అణకువగా ఉండటం వల్ల అనేక లాభాలున్నా. కర్కాటక రాశి. కర్కాటక రాశి పనుల్లో అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారు. దీనివల్ల నష్టమే కాని లాభం ఉండదు. అంతేకాదు, కోపం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎదుటివారికి సహాయం చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంతవరకు కోపాన్ని నియంత్రించుకుంటుండాలి. ఎదుటివారితే మాట్లాడే సమయంలో మాట మృదువుగా ఉండేలా చూసుకోవాలి. సింహరాశి. సింహరాశి చిన్న చిన్న సమస్యలతో పాటు లాభాలు కూడా ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారికి అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. వైవాహిక జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యులతో గడపడానికే అధిక సమయాన్ని వెచ్చిస్తారు.